అందరికీ నమస్కారం. రేపు జరగబోయే తెలుగు జన విజయకేతనం సభకు లక్షలాదిగా విచ్చేసి జన విచ్చేయవలసిందిగా జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కోరుతా ఉన్న వీర మహిళలకు, తెలుగు మహిళలకు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరికి కూడా పేరు పేరున ఈ యొక్క సభను దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ముఖ్యంగా నేను జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒకటే తెలియజేస్తా ఉన్నా, మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కొన్ని త్యాగాలు చేయాల్సిందే. అటు తెలుగుదేశం వారైనా జనసేన పార్టీ నాయకులైనా కొన్ని త్యాగాలు చేయాల్సింది తప్పదు. అందులో భాగంగా మనం కొన్ని త్యాగాలు చేశాం. అది ఎందుకోసం ఒకసారి మనం అంతా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాక్షస పాలనను అంతమొందించేది కోసం ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. అది ఒక అది ప్రతి జనసేన పార్టీ కార్యకర్త ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఎందుకంటే జనసేన పార్టీ ఎన్ని సీట్లు తీసుకోవాలా అనే ఆలోచన మనకుంటుంది, మన నాయకుడు తీసుకుంటారు. కానీ వైసీపీ వారికి ఏమో కానీ వాళ్ళ పార్టీ గురించి ఆలోచన చేసి వదిలిపెట్టి జనసేన పార్టీ ఇరవై నాలుగు సీట్లు తీసుకుందని చెప్పేసి ఓ బాధపడతా ఉంది. వాళ్ళకు ఒకటే, ఏదో విధంగా చిచ్చు పెట్టాలి, ఈ యొక్క పొత్తును నిర్వీర్యం చేయాలని చెప్పేసి ఒక పన్నాగంతో వైసీపీ పార్టీ వాళ్ళు ఈ జగన్ రెడ్డి చేస్తున్నటువంటి ఎత్తులు ఇవన్నీ కూడా జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా ఈ యొక్క వారి యొక్క ఎత్తులు చిత్తు చేయాలి. మన పవన్ కళ్యాణ్ గారు, మన అధినేత ఏ నిర్ణయం తీసుకున్నా మనమంతా కూడా అందుకు కట్టుబడి ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఎందుకంటే వైసీపీ వాళ్ళు వాళ్ళ పార్టీ గురించి ఆలోచన చేసి వదిలేశారు. వాళ్ళకి ఆలోచన లేదు, వైసీపీ పార్టీ ఓడిపోతా ఉంది, మా పార్టీ అట్లా పతనమైపోతుందని చెప్పి వాళ్ళకి తెలుసు. అందులో భాగంగా నిన్న నిన్న రోజు చూసాం మనం, ఇక్కడ గొడవలు సృష్టించాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. మన కార్యకర్తలు ఒకటి ఆలోచన చేయాలి. మన కార్యకర్తల ముసుగులో కొందరు వైసీపీ కార్యకర్తలు మన బహిరంగ సభల్లో అయితేనేమి మన యొక్క సమూహంలో చొరబడి వాళ్ళు ఒక పన్నాగం ప్రకారం ఈ యొక్క సభను భగ్నం చేయాలి, ఈ సభకు జనాలు రాకుండా చేయాలని చెప్పేసి ఒక వ్యూహం పన్నుతా ఉన్నారు. ఎవరు కూడా ఆ వ్యూహంలో పడద్దండి. దయచేసి చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో రాబోయే కాలం జనసేన పార్టీదే, పవన్ కళ్యాణ్ గారిదే. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యతను ఆయన తీసుకున్నారు. అందులో భాగంగా వ్యూహాత్మకంగా ఒక వ్యూహం ప్రకారం ఆయన ఎన్ని సీట్లు తీసుకోవాలి మనము అని ఒక ఇరవై నాలుగు సీట్లు ప్రస్తుతానికి బాగా ఆలోచన, ప్రస్తుతానికి ఆయన ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నారు. ఎందుకంటే మన మిత్రపక్షమైనటువంటి బీజేపీ కూడా బీజేపీ కూడా మనకు మిత్రపక్షంగా వస్తూ ఉంది. వారికి కూడా మనము న్యాయం చేయాలి కాబట్టి అందులో భాగంగా ఈ ఆలోచన చేశారు. భవిష్యత్తులో ఇంకా కొన్ని సీట్లు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. ప్రతి జనసేన పార్టీ కార్యకర్త పవన్ కళ్యాణ్ గారి బాటలో ఆయన ఆలోచనల ప్రకారం నడిచే వారే జనసేన పార్టీ నాయకులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా ఆయన ఆదేశాలని, ఆయన సూచనల్ని అందరూ పాటించాలి. అదేవిధంగా రేపు జరగబోయే బహిరంగ సభకు లక్షలాదిగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, తెలుగు తెలుగు మహిళామణులు అంతటా కూడా తండోపతండాలు విచ్చేసి జనసేన పార్టీ సత్తా ఏందో నిరూపించుకుందామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.